Hi, welcome to Telugu channel. Telangana వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇటు సైబర్ దోపిడీకి గురవుతున్నారు చాలామంది. సో దాంట్లో చదువుకొని వాళ్ళు మోసపోతున్నారు, చదువుకొని కూడా మోసపోతున్నారు. సో ఏ విధంగా వాళ్ళు మోసం చేస్తున్నారంటే, ఇట్లా మీకు కేవైసీ అడ్రస్ చేంజ్ చేయాలి, లేకపోతే మీకు అడ్రస్ చేంజ్ చేసుకోకపోతే మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అవుతుందని చెప్పి ఇటు ఓటీపీలు చెప్పడం వల్ల, అదేవిధంగా ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేయడం వల్ల, రకరకాలుగా యాప్లు వీళ్ళ మొబైల్లో డౌన్లోడ్ చేయడం వల్ల దాంట్లో వీళ్ళ సమాచారం అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాని తర్వాత వాళ్ళ మొబైల్ని హ్యాక్ చేస్తున్నారు. వాళ్ళ మొబైల్ని హ్యాక్ చేసి ఇటు వాళ్ళకి సంబంధించిన సర్కిల్లో వాట్సాప్ గ్రూప్లలో పెట్టి ఇట్లు అర్జెంటు పని ఉందని చెప్పి వాళ్ళకి డబ్బులు అడగడం వల్ల చాలా మంది కూడా ఇటు పెద్ద ఎత్తున సైబర్ దోపిడీకి గురై కూడా మోసపోతున్నట్టు తెలుస్తుంది. దాంట్లో భాగంగా స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టండి, మీకు అత్యధిక లాభాలు వస్తున్నాయని చెప్పి కూడా పెద్ద ఎత్తున వీళ్ళు కూడా మోసపోతున్నారు. సో ఈ మధ్య కాలంలో ఇటు Hyderabad లో ఒక వైద్యుడు, ఆయనకు ఫోన్ చేశారు కొందరు, ఇట్లా పెద్ద ఎత్తున అమౌంట్ పెడితే మీకు ఎక్కువ అమౌంట్ వస్తుందని చెప్పి కూడా చిన్న చిన్నగా ఆయన నమ్మించి ఆయన అమౌంట్ పెట్టించి దాదాపు ఆయన నుంచి 14 కోట్లు పోగొట్టుకున్నాడంటే అది రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద సైబర్ దోపిడీ అని ఇటు పోలీసులు చెప్తున్నారన్నమాట. సో చూశారు కదా, ఒక Hyderabad లో ఆయన వైద్యుడు, ఆయనకు ఫోన్ చేసి ఇట్లా మీరు డబ్బులు పెట్టండి అని చెప్పి ఆయన నుంచి డబ్బులు పెట్టించి దాని తర్వాత ఆయనకు వర్చువల్గా ఆయన పెట్టిన అమౌంట్కు ఎగ్జాంపుల్ ఆయన 4 నుంచి ఫస్ట్ 5 లక్షలు పెట్టాడు. సో ఆ 4 నుంచి 5 లక్షలు పెట్టిన తర్వాత ఆయనకు వర్చువల్గా దాదాపుగా 30 లక్షలు చూపించారు. 30 లక్షలు చూపించిన తర్వాత ఏం చేశాడంటే వైద్యుడు నమ్మాడు. నమ్మిన తర్వాత ఆయన ఏం చేశాడంటే దాంట్లో కొంత అమౌంట్ని తీసే ప్రయత్నం చేశాడు. సో దాదాపు అదే అమౌంట్ నుంచి ఒక 80 నుంచి 90 వేలు తీశాడు. సో అమౌంట్ వచ్చినాయి ఆయనకు. సో వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడంటే నమ్మకం వచ్చిందని చెప్పి మళ్ళీ తన స్నేహితుల ద్వారా, అదేవిధంగా తన బంధువుల ద్వారా, తన ఫ్రెండ్స్ ద్వారా రకరకాలుగా ఆయన 14 కోట్లు తెచ్చి దాంట్లో పెట్టాడు. 14 కోట్లు పెట్టడం వల్ల 34 కోట్లు అయింది వర్చువల్గా. 34 కోట్లు అయిన తర్వాత వాటిని ఏ విధంగానైనా ఆయన తీసుకోవాలని డాక్టర్ ప్రయత్నం చేశాడు. ప్రయత్నం చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఇంకా 7.5 కోట్లు చెల్లించాలి, ఎందుకంటే ఇది పన్ను చెల్లించాలని చెప్పి వాళ్ళు ఆయన చెప్పారు. సో ఆయనకు డౌట్ వచ్చింది, మళ్ళీ నేను చెల్లించడం ఏంది, నేను పెట్టిన 14 లక్షలకి 34 కోట్లు అయింది కదా, అమౌంట్ ఇస్తే నేను వేరే దాంట్లో పెట్టుకుంటానని చెప్పి ఆయన వాళ్ళకి చెప్పాడు. కాకపోతే వాళ్ళు చెప్పలేదు. సైబర్ ఎవరైతే ఈ విధంగా సైబర్ దోపిడీదారులు ఉన్నారో వాళ్ళు, లేదు సార్ మీరు మళ్ళీ దాదాపు 7 నుంచి 5 లక్షలు పెడితేనే ఈ అమౌంట్ తీసుకునే అవకాశం ఉంటుంది, దాదాపు 50% అన్న మీరు చెల్లించాలని చెప్పి కూడా ఆయన చెప్పారు. సో ఆ విధంగా చెల్లించకపోవడంతో వీళ్ళు ఏం చేశారంటే ఆయనకు డౌట్ వచ్చింది, మిగిలిన దాదాపు 3 నుంచి 4 కోట్లన్నా చెల్లించాలని వైద్యుడికి వాళ్ళు స్పష్టం చేశారు పక్కా. ఎందుకంటే మీరు 34 కోట్లు తీసుకోవాలంటే కనీసం 4 కోట్లన్నా మళ్ళీ పెట్టాలని చెప్తే ఆయన డౌట్ వచ్చింది. సో దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు లేవు, అదేవిధంగా అసంబద్ధంగా ఉండడంతో వైద్యుడికి అనుమానం వచ్చింది. గట్టిగా వాళ్ళని అడిగిండు, ఎందుకు ఇట్లా మీరు చూపిస్తున్నారు, 14 లక్షలు పెట్టి 14 కోట్లు పెట్టిన తర్వాత 34 కోట్లు అక్కడ చూపిస్తుంది కదా, నేను నా డబ్బులు నేను తీసుకుంటాను చెప్తే వాళ్ళు అర్థమైపోయింది, ఆయనకు అప్పటికే అర్థమైపోయింది ఇదంతా ఒక మోసంలా కనపడుతుంది. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు 7.5 లక్షలు పెట్టాలి, 3 కోట్లు పెట్టాలి, కనీసం 50% పెట్టాలని చెప్పి కూడా వాళ్ళు చెప్పడంతో ఆయనకి డౌట్ వచ్చి ఇటు పోలీసులను ఆశ్రయించాడు. ఈ విధంగా ఆయనకు మోసపోయినట్టు తెలిసింది లాస్ట్కి. సో చూశారు కదా, ఎవరైనా సరే ఈ జనరేషన్లో కష్టపడి పనిచేసిన డబ్బులు వచ్చేది కష్టం.
మీకు ఏ విధంగా ఫ్రీగా ఇస్తారని మీరు చెప్పి వాడు దాదాపు మీరు ఏదో 3 నుంచి 4 లక్షలు పెట్టిన తర్వాత మీకు వర్చువల్గా ఒక 5 నుంచి 10 లక్షలు చూపించి దాంట్లో మీకు అంతో ఎంతో డ్రా చేసుకునే వెసులుబాటు కల్పించిన తర్వాత మీకు నమ్మకం వచ్చిన తర్వాత ఇట్లా అడ్డగోలుగా డబ్బులు పెట్టడం వల్ల పెద్ద ఎత్తున మోసపోయేటట్టు కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. సో దయచేసి కూడా అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ జనరేషన్లో పనిచేస్తేనే పైసలు రావు, అటువంటిది మీకు ఎవరు ఫ్రీగా ఇస్తారు? ట్రేడింగ్లో పెడితే 30 నుంచి 20% ఎవరు ఇస్తారని చెప్పి కూడా ఇటు పోలీసులు అయితే జాగ్రత్తగా ఉండండి. ఇటు సైబర్ దోపిడీలకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున మోసపోతున్నారు, పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు. సో మీకు ఏమన్నా సైబర్ దోపిడీలకు సంబంధించి ఏమైనా డౌట్ వచ్చినా 1930కి ఫోన్ చేయమని అయితే పోలీసులు వాళ్ళు చెప్తున్నారు. ఈ సైబర్ క్రైమ్కి సంబంధించిన నెంబర్ కూడా అదేనమాట, 1930 1930. సో మీకు ఎప్పుడైనా సరే ఇటు సైబర్ సెక్యూరిటీకి సంబంధించి కానీ, ఓటీపీకి సంబంధించి కానీ, లేకపోతే మీ ఫైల్స్ కానీ, మీ మొబైల్ హ్యాక్ అయినప్పుడు కానీ ఈ నెంబర్కి ఫోన్ చేయాలని పోలీసులు చెప్తున్నారు. అదేవిధంగా మీరు ఇటు అనవసరంగా ఇటువంటి డబ్బు కాశపడి ఈ విధంగా ప్రయత్నం చేయొద్దండి, పెద్ద ఎత్తున మోసపోయే అవకాశం ఉంది. సో Hyderabad లాంటి మహానగరంలో ఇది 14 కోట్ల స్కామ్ అంటే, ఒకే వ్యక్తి నుంచి 14 కోట్ల స్కామ్ అంటే రాష్ట్ర చరిత్రలోనే ఇది పెద్ద స్కామ్ అని కూడా పోలీసులు చెప్తున్నారు. సో దయచేసి కూడా మీరు ఎవరి మాటలు విని, అన్నోన్ పర్సన్ మాటలు విని మీ డబ్బులు దాంట్లో పెట్టి మోసపోవద్దండి అని కూడా పోలీసులు అయితే ఎప్పటికప్పుడు సూచనలు చేస్తున్నారు. మనకి ఇటు ఆర్బీఐ నుంచి కూడా ఎప్పటికప్పుడు మీ ఓటీపీ ఎట్టి పరిస్థితుల్లో మీరు దయచేసి చెప్పొద్దని చెప్తున్నారు. అదేవిధంగా ఏపీకే ఫైల్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవద్దని కూడా ఇటు ఆర్బీఐ నుంచి కానీ, బ్యాంకులు కానీ, అదేవిధంగా మనకి మేము చూస్తున్నాం మెట్రో స్టేషన్లో కానీ, లేకపోతే రకరకాల ప్రకటనల ద్వారా కూడా ప్రజలకు వాళ్ళైతే చేరవేస్తున్నారు. సో ప్రజలు అయితే అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఈ సైబర్ దోపిడీల వల్ల ఇటు చదువుకున్న వాళ్ళే కాకుండా చదువుకున్న వాళ్ళు కూడా పెద్ద ఎత్తున మోసపోతున్నారు. వీళ్ళతో జాగ్రత్త ఉండాలని చెప్పారనమాట. మీకు ఏమన్నా సైబర్ దోపిడీలకు సంబంధించి ఏమైనా డౌట్ వచ్చినా 1930కి వీళ్ళు ఫోన్ చేయమని చెప్తున్నారు. సో చూశారు కదా, ఎవరు కూడా ఇటు సైబర్ దాడిలో ఇరుక్కోవద్దండి. అదేవిధంగా తక్కువ అమౌంట్ పెడితే ఎక్కువ డబ్బులు వస్తాయని ఆశ చెప్తే వాళ్ళ మాటలు నమ్మొద్దని కూడా పోలీసులు చెప్తున్నారు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాం. Thanks for watching Telugu update channel.